Good morning Hyderabad riders. చూడండి, టైం 6:30 అవుతుంది. ఏప్రిల్ 1 లాంగ్ రైడ్లు కదా మనం కొడుతున్నది. ఇక ఓలా స్టార్ట్ చేద్దాం. నిన్న ఓలాలో ఒకటే అయింది కదా, ఇవాళ ఎన్ని చూద్దాం మరి. ర్యాపిడో, ఊబర్ స్టార్ట్. ఊబర్ ఏమంటుంది? బైక్ సెలెక్ట్ చేయమంటుంది. ఇది ఫ్యాషన్ ప్రో మనదే. ఇది ఇంకో 200 అంట. 15 కిలోమీటర్లు ఏఎస్ రావు నగర్ వెళ్ళిపో. మరి ఏమో రే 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 రే. 200 వెళ్ళిపోదాము. లేచిందా ఓలా? ఓలా 200 రూపాయలు లేపేసిన. అరే రే రే, ఏం పొద్దున పొద్దున ఇట్లా వస్తున్నాయి ఆర్డర్లు. సరే, ర్యాపిడో బంద్ చేద్దాం. ఓలా 200 17 కిలోమీటర్లకి. ఏమో అన్ని వందలు వందలు పడుతున్నాయి పొద్దున పొద్దున. ఇలా అంటే డ్యూటీలకే కిరింది ర్యాపిడో. అరే రే రే రే, ఇది ఈరోజు స్టార్ట్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, వీడియోని లైక్ చేయండి అబ్బా. ఊబర్ బంద్ చేద్దాం ఫస్ట్. ఊబర్ దా పైకి రా. అరే రే రే, ఓకే బంద్ చేద్దాం. ఇప్పుడు తీసుకున్న ఏఎస్ రావు నగర్ ఆర్డర్ ఏదైతే ఉందో ఓలాలో అది క్యాన్సిల్ అయిపోయింది. కస్టమర్ not రీచబుల్లో ఉన్నాడు. కస్టమర్ లొకేషన్కి వచ్చి ఫోన్ చేస్తే ఫోన్ కలవలేదు. అందుకే నేను ఇక టైమర్ అయిపోయిన తర్వాత క్యాన్సిల్ చేసిన. ఏమంటే ఆన్ చేస్తే మళ్ళీ మనకి అది ఏడాది బిర్లా మందిర్ టెంపుల్ దగ్గర ఉండే మన కస్టమర్ వేరే దాంట్లో వెళ్ళిపోయిండేమో. అక్కడికి వచ్చి అది క్యాన్సిల్ చేయగానే ర్యాపిడో ఆన్ చేసిన. ర్యాపిడో ఆన్ చేయగానే కింద లక్డీకాపూల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పడ్డది. ఎయిర్పోర్ట్ కాదు కానీ ఎయిర్పోర్ట్స్ రోడ్ ఇది. మన తుక్కుగూడ వాటి సైడ్ ఎయిర్పోర్ట్ ఉంటుంది, తుక్కుగూడ రోడ్ ఇది. ఇగో తీసుకొచ్చి జంగాల పడేసిండు. ఈడికి వెళ్ళి మనకి రిటర్న్ ఎప్పుడు వస్తుందో తెలియదు. చాయ్ కూడా తాగలే మనం. ఆన్ అయితే చేద్దాం మరి. ర్యాపిడో ఊబర్ ఆన్ చేసిన, ర్యాపిడో దానే ఉంది ఆల్రెడీ. ఓలా కూడా ఆన్ చేసిన. ఇక పడతలే చూడాలి. ఇగో చూపిలే కదా ఇది నీకు ర్యాపిడోది అమౌంట్. కస్టమర్ 286 ఇచ్చిండు. ఇక 269 మనకు వచ్చింది. 269 వచ్చింది. ఎన్ని కిలోమీటర్లు చూపిస్తుంది చూడండి. ఇగో 25 కిలోమీటర్లు 269 రూపాయలు అయితే వచ్చింది. సబ్స్క్రిప్షన్ తీసుకున్నా కాబట్టి బతుకున్నా, లేకపోతే బిస్కెట్ అయ్యేది. ఓకే స్టేట్యూన్. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి వీడియోని అయితే. టైం చూడండి 11 అవుతుంది రాత్రి, ఏప్రిల్ 1. ఇవాళ కూడా మరి వర్స్ట్ ఉంది. పొద్దున పడ్డ రెండు రైడ్లకి ఇక అసలు 2000 కొడతా అనుకున్నా. పొద్దున ఒకటేమో 296 పడ్డది, ఒకటి 300 చేంజ్ పడ్డది కదా. అంటే 270, 300 చూపించింది కానీ 270 ఇచ్చిండు మనకి. ఈ మొత్తం ఇక చూడండి ఎంత అయిందో. ర్యాపిడోలో 650 అయింది.
ఊబర్లో 650, టోటల్ 1300 అయింది. అటు ఇటు 12 గంటలు చేసినాం మనం, అంతే. గంటకు 100 లెక్క పడ్డది. కానీ ఇక అసలు ఇలా చెప్తున్నా, అసలు ఏం చెప్పాలో అర్థమవుతలేదు క్లోజింగ్లో. అంతే ప్రస్తుతానికి అయితే. ఎన్ని ఆర్డర్లు ఇందులో? ఒక మూడు ఆర్డర్లు. 12 గంటలలో ఇన్ని ఆర్డర్లు కొట్టినామంటే మనం ఎంత గ్రేట్ తెలుసా? ఊబర్లో మూడు ఆర్డర్లు, ర్యాపిడోలో ఐదు ఆర్డర్లు, మొత్తం ఎనిమిది ఆర్డర్లు. ఎనిమిది ఆర్డర్లకి 1300 రూపాయలు. అయ్యో, ఈ 260 అని ర్యాపిడోలో పడ్డది కదా పొద్దున పొద్దున ఒకటి. తుక్కుగూడ పోయి మళ్ళీ ఆడికి వెళ్ళి గచ్చిబౌలికి వచ్చినాము, ఊబర్లో తీసుకొచ్చినాం మళ్ళీ. అట్లుంది ఈరోజు మొత్తం అయితే 1300. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.